Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం.
గాజువాకలో నేరాల నియంత్రణ మరియు ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కోసం కొత్త పోలీస్ భవనం ప్రారంభం జరిగింది. రాజీవ్ నగర్ బోర్డు దువ్వాడలో ప్రారంభించిన ఈ భవనాన్ని నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత్ బాగ్చి ప్రారంభించారు. కొత్త క్రైమ్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ప్రజలకు సేవలందించడం శుభప్రదమైన పరిణామం. ఈ కార్యక్రమంలో VMRDA commissioner Tejabharat, ADCP Narayanarao, ACP క్రైమ్ అన్నపు నరసింహమూర్తి సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ దువ్వాడ క్రైమ్ అండ్ దువ్వాడ ట్రాఫిక్ కొత్త స్టేషన్ ఇనాగ్యురేట్ చేస్తున్నాం. ఈ ఇనాగ్యురేషన్ ఫంక్షన్ లో మొట్టమొదటి క్రెడిట్ విఎంఆర్డిఏ కి వెళ్తుంది. విఎంఆర్డిఏ చైర్పర్సన్ గారికి, మెట్రోపాలిటన్ కమిషనర్ గారికి మేము రుణపడి ఉంటాము. ఇప్పుడు ఉన్న దువ్వాడ లా అండ్ ఆర్డర్ స్టేషన్ లో స్పేస్ తక్కువ ఉంది. అక్కడ దువ్వాడ law and order, crime, traffic ఆ స్పేస్ సరిపోవట్లేదని చాలా రోజుల నుండి నాకు వాళ్ళు రిక్వెస్ట్ చేశారండి. అందుకే ఇక్కడ మంచి లొకేషన్, ఇక్కడ ఒక బిల్డింగ్ కడితే మరి క్రైమ్ అండ్ ట్రాఫిక్ కి స్పేస్ సరిపోతుంది. అక్కడ crime, traffic, law and order station ఖాళీ చేస్తే లా అండ్ ఆర్డర్ కి కూడా స్పేస్ పెరుగుతుందని ప్లాన్ తో ఆ విధంగా చేయడం జరిగింది. ఇక్కడ ఏడీసీపీ సిఆర్ గారి ఆధ్వర్యంలో మన సిటీ పోలీస్ సిబ్బంది పగలు రాత్రి కృషి చేసి ఇది కట్టారండి. ఇది దువ్వాడ ప్రజలకు నూతన సంవత్సర కానుకగా భావించవచ్చు. ఈ కొత్త పోలీస్ స్టేషన్ ఇనాగ్యురేట్ చేయడం వల్ల క్రైమ్, ట్రాఫిక్ సిబ్బంది ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తారని, ఇంకా మంచి పోలీసింగ్ ఇక్కడ జరుగుతుందని నేను భావిస్తున్నా. ఈ సందర్భంగా దువ్వాడ ప్రజలందరికీ అడ్వాన్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు పాత్రికల ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.